Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి యొక్క కుమారుడు అంటే అన్నా లెజినోవా పవన్ కళ్యాణ్ గారి యొక్క దంపతులకు జన్మించినటువంటి ఒక మగబిడ్డ మార్క్ శంకర్ అనేటువంటి పిల్లవాడు సింగపూర్లో చదువుకుంటూ ఉన్నాడు. ఆ బాబు చదువుకుంటున్నటువంటి స్కూల్లో సమ్మర్ క్యాంపులో భాగంగా క్లాసులు జరుగుతున్నప్పుడు అక్కడ అగ్ని ప్రమాదం జరిగి చిన్నపిల్లలు కాబట్టి ఆ పొగకు ఊపిరాడక కొంతమందికి చిన్న చిన్న గాయాలు జరగడం, ప్రమాదం జరగడం, అందులో ఒక బాలుడు చనిపోవడం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క కుమారుడు మార్క్ శంకర్ కూడా చిన్న చిన్న గాయాలు కావడం, హాస్పిటల్ తీసుకుపోవడం, ఈ పరిణామం జరిగింది. ఇది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. దీన్ని అందరం కూడా నైతికంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబానికి, పవన్ కళ్యాణ్ గారికి మద్దతునిద్దాం. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు కదా. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని వాకప్ చేయడం ఎలా ఉందని, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఇటువైపు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా వివిధ మంది నాయకులు, జనసేన కార్యకర్తలు, నాయకులు, అటువైపు తెలంగాణలో సీఎం, బీఆర్ఎస్ ముఖ్య నాయకుడు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని విషయం కనుక్కోవడం, వాళ్ళ యొక్క బాధను విచారణ వ్యక్తం చేయడం జరిగింది. సరే, ఇదంతా కామన్గా కూడా ఏ కుటుంబంలో అయినా ఏ వ్యక్తికైనా ఇలాంటి సంఘటన జరిగినప్పుడు వాళ్ళకు మద్దతుగా నిలవడం, వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వడం అనేది ప్రతి వ్యక్తి యొక్క సామాజిక బాధ్యత. సరే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాల పరంగా చాలా విచిత్రమైన పరిస్థితులు ఉన్నాయి. రాజకీయం అంటే ఇంకా రాజకీయంలోనే జీవించాలి, రాజకీయంలోనే చచ్చిపోవాలి అనేటువంటి భావనతో ఉండేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, మనం చూస్తున్నాం. దీనికి కారణం రకరకాలైనటువంటి కారణాలు అయి ఉండొచ్చు. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వచ్చిన నుంచి ఇంకా అది తారాస్థాయికి వెళ్ళిపోయింది. సరే, ఇక్కడ మనం అన్ని ప్రస్తావించినప్పటికీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క మార్క్ శంకర్ పవన్ కళ్యాణ్ గారి యొక్క కుమారుడికి జరిగిన సంఘటనను విచారణ వ్యక్తం చేస్తూ తమ కుటుంబానికి మద్దతుగా ఉంటామని ఎక్స్ వేదికగా తన యొక్క అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే రాజకీయాలు వేరు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వేరు. ఇలాంటి సంఘటనలు ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి ఏదో ఒక సందర్భంలో జరుగుతాయి. కాబట్టి మానవీయ కోణంలో మానవత్వ మానవత్వంతో ఆలోచించి ఇలాంటి వాటికి మద్దతు ఇవ్వాలి. అలాంటి పనే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది చాలా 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 మంచిది. సరే, ఒకరిద్దరు వేరే రకంగా ఆలోచించవచ్చు, విమర్శించవచ్చు, వాళ్ళని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ మనం బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రతి రాజకీయ నాయకుడు కూడా సరే స్టార్టింగ్లో కొన్ని ఇబ్బందులు ఉన్నా, స్టార్టింగ్లో వాళ్ళకు ఒక అనుభవ లోపాలున్నా, రాజకీయాల్లో కాలం గడిచే కొద్దీ రాజకీయాలు వాళ్ళు క్రమ పెరిగే క్రమంలో కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని తీసుకుందాం. పవన్ కళ్యాణ్ గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం మీద, జగన్మోహన్ రెడ్డి మీద, రాజశేఖర రెడ్డి మీద చాలా వ్యక్తిగతమైనటువంటి దేశం శత్రుత్వం పెంచుకున్నాడు.
అలా పెంచుకోవడానికి చాలా రకాల కారణాలు ఉండి ఉండొచ్చు. తన యొక్క టెంపర్తనం కావచ్చు, లేదు రాజకీయంగా మాకు అవకాశాలు లేకుండా వీళ్ళే రాజకీయాలు చేస్తున్నారనేటువంటి కోపం కావచ్చు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక రాజకీయ నాయకుడు, ఏదో ఒక పార్టీ, ప్రతి వ్యక్తి ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక అవసరంతో పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఒక వైఎస్ ఫ్యామిలీ, అదేవిధంగా వైఎస్ ఫ్యామిలీ అంటే అందరూ కాదులేండి, రాజశేఖర రెడ్డి గారు, తర్వాత ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరు కూడా ఏ సందర్భంలోనూ ఏ అవసరం కోసం కూడా పవన్ కళ్యాణ్ మద్దతు కోరడం కానీ పవన్ కళ్యాణ్ గురించి ఆలోచించడం కానీ చేయలే. అది పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా కొంత ఈగో హర్ట్ అయినట్టున్నాడు నాకు తెలిసిన మేర. అది మనసులో పెట్టుకొని ఆ రాజకీయ శత్రుత్వాన్ని వ్యక్తిగత శత్రుత్వంగా మార్చుకొని హద్దులు మీరు మాట్లాడడం చాలా సూచనం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు విశాఖ ఎయిర్పోర్ట్లో ఎవడో ఒక అగంతకుడు కత్తితో దాడి చేస్తే దాన్ని ప్రస్తావించాల్సిన తీరుగా ప్రస్తావించగా హేళన చేయడం, ఆ కత్తి దాడిని తీసుకుపోయి మెల్లమెల్లగా రూపాంతరం మార్చుకుంటూ తెలుగుదేశం వాళ్ళు మాట్లాడినట్టుగా కోడికత్తి కోడికత్తిని హేళన చేయడం, తనే చేపించుకున్నాడని అలాంటి సంఘటన కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సరిగా దాన్ని కన్వే చేయలేకపోయాడు. సరిగా తను తను ఏ విధంగా అయితే మాట్లాడాలనో, ఏ విధంగా విచారం వ్యక్తం చేయాలనో ఆ విధంగా చెప్పలేకపోయాడు. అదేవిధంగా మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు కూడా విజయవాడలో ఎవడో ఒక పనికి మాలినాడు, పనికి రానివాడు, లేదు వేరే ఉద్దేశాలు ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతంలో పోయినప్పుడు ఒక రాయి ఇసరడం జరిగింది. ఆ రాయి ఆయనకు తగులుకోవడం, ఆ పక్కన ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ ఒక మంత్రిగా ఉన్నారు, ఆయనకు తగులుకోవడం, ఈ జరిగినాయి మనం చూసినాం. కానీ ఆ సమయంలో కూడా ఇది సరిగ్గా స్పందించలే. ఏదో ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటు కొట్టుకున్నాడని, లేదు తనే రాళ్ళు వేయించుకున్నాడని చూసినాం. నిన్న కూడా వీడియోలు ఎక్కడో వైరల్ అవుతున్నాయి. సహజంగా ఇలాంటిది మారాలి. ఎందుకంటే ఒక రాయితో కొట్టించుకుంటూనే చిన్న కత్తితోనే దాడి చేయించుకుంటే సీఎంలు అయిపోతే ఎందుకు ఇంత ఐదేళ్ల సుదీర్ఘ పోరాటం ఎందుకు, ఇంత ఖర్చు ఎందుకు, ఇంతమందిని మెయింటైన్ చేయడం ఎందుకు? అది కాదు కదా. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు దాన్ని స్పందించాల్సిన తీరు, ఆలోచించాల్సిన తీరు కరెక్ట్గా ఉండాలి. రాజకీయాలు ఏమిటి ఎప్పుడు ఉండేటియే. రాజకీయాల వేదికల మీద, రాజకీయ పార్టీల పరంగా రకరకాల ఉన్నట్టు ఉంటాయి. అప్పుడు విమర్శించుకోండి, తప్పదు. విమర్శలు, ప్రతి విమర్శలు, దాడులు, ప్రతిదాడులు రకరకాలైనవి ఉంటాయి. అవి వచ్చినప్పుడు వాటి పరిమితమైతే ఏ ఇబ్బంది లేదు. కానీ కుటుంబ పరంగా ముఖ్యంగా రాజకీయాలకు సంబంధం లేనటువంటి, రాజకీయాలు లేనటువంటి పిల్లలు, మహిళల పట్ల ఆచితూచి ఎవరన్నా కానీ అది చాలా జాగ్రత్తగా మాట్లాడితే భవిష్యత్తు తరాలకు మీరు ఆదర్శంగా ఉంటారు. రాజకీయాలు ఒకప్పుడు సహజంగా ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే రాజకీయాల గురించి ఆలోచించి విమర్శలు ఉండేటివి. కానీ ఈ రోజు వచ్చినటువంటి పరిస్థితులు, ఈ ఆలోచనలు అనేటివి ప్రతిరోజు రాజకీయాలు మాట్లాడాల్సిన పరిస్థితులకు నెట్టవేయబడినాయి. అవి దానికి ఏ ఒక్క వ్యక్తి కారణం కాదు, అలా జరిగిపోతూ ఉంది. మనం చూసినాం ఇదే చంద్రబాబు నాయుడు గారికి అలిపిరి సంఘటన జరిగినప్పుడు నక్సలైట్ మందు పాత్ర పెట్టి పేల్చినప్పుడు అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జ యొక్క రాజశేఖర రెడ్డి గారు దాన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఆయన నిరసన తెలుపుతూ ఒక ర్యాలీ కూడా చేయడం జరిగింది. అలా ఉండాలి. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు సుదూరంగా హైదరాబాద్ నుంచి కేవలం రోడ్డు మార్గాన అంత ట్రాఫిక్, లక్షలాది మంది జనం వచ్చిన రాజశేఖర రెడ్డిని చూడాలనే ఉద్దేశంతో ఆయన కూడా అక్కడ కడప వరకు ప్రయాణించడం జరిగింది. కొంత హుందాతనం పాటించాలి. ఈ తరంలో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఎవరైతే యువత వస్తున్నారో వాళ్ళు కొన్నింటిని మర్చిపోతున్నారు. మనం చూసినాం, ఇప్పుడు రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల గురించి కానీ, మేడం భారతి గారి గురించి కానీ ఎంత నీచంగా చెప్పాలంటే తెలివి తక్కువగా మాట్లాడిండు. దయచేసి ఎద్దు అందరూ మారండి, సమాజానికి ఆదర్శంగా ఉండండి. ఎవరు రాజకీయాలు వాళ్ళు చేసుకోండి, ప్రజలు ఎవరు ఆదరిస్తారు గెలుస్తారు, లేకపోతే ఓడిపోతారు. అలానే ప్రతి వ్యక్తి ప్రతి సమయంలో అన్ని వేళల్లో వాళ్ళ అధికారంలో ఉండరు. ఒకపారి అధికారం ఉంటుంది, ఇంకోపారి అధికారం ఉండకపోవచ్చు. రాజకీయాలు రాజకీయాలకు మాత్రం పరిమితంగా ఉండాలి. ఒక్కొక్క పారి రాజకీయాలకు వెలుపలగా మానవత్వంతో మానవీయ కోణంలో ఆలోచించగలగాలి. అదే సంపూర్ణమైన వ్యక్తి యొక్క లక్షణం.